హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రకృతి నేస్తం రాజశేఖర్. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది నీమ్ లిక్విడ్ LNF. ఇప్పుడే ఇందులో వాటర్ ఫిల్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ LGF. ఇది మనం దీనికోసం లీఫ్ మోల్డ్ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ లీఫ్ మోల్డ్ కుప్పగా వేసుకొని మల్చింగ్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మన LCNF garden. ఇది ఫ్రెండ్స్ ఈ మధ్యనే విత్తుకోవడం జరిగింది. ఇది పునాస మామిడి. ఇది ఫ్రెండ్స్ ఇది పుల్లటి దానిమ్మ చెట్టు. వీటన్నిటికీ మనం సార్ చెప్పినట్టుగా LGF and LNFలు ఇస్తున్నాము. ఇది బీరా ఫ్రెండ్, లోకల్ బీరా. ఇది ఇప్పుడే పందిరెక్కింది. దీన్ని 3G cutting చేయడం జరిగింది ఇక్కడ. ఇది దొండ, ఇది పెన్సిల్ దొండ. దీనికి కింద పశువుల పేడ ఇస్తూ ప్రతి వారం LGF and LNF ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇవన్నీ వంగ చెట్లు. ఇది చూడండి ఫ్రెండ్, ఇది మునగ, ఇది ఆకాకర. ఇప్పుడే జస్ట్ పందిరి మీద వచ్చాయి ఇవన్నీ. ఇవి ఫ్రెండ్స్, ఇవి సోర. వీటికి పాకడానికి పైకి అరేంజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మనకు LCNF results. ఇది వచ్చేసి కరివేపాకు. ఇదంతా కూడా మనం విత్తనాలు వేయడం జరిగింది, మొలకెత్తాయి ఆల్రెడీ. ఇది పాలకూర, లాస్ట్ ఇయర్ వేసినది. ఇది లాస్ట్ ఇయర్ నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. పైన కట్ చేసుకుంటున్నాం అంతే. ఇంకా ఇదంతా కూడా దానిమ్మ చెట్లు.
ఇది చామంతి మడి వేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ సీతాఫల్. చూడండి ఎంత మంచి గ్రోత్ ఉంది. పశువుల పేడ వేస్తూ దీనికి LGF and LNFలు ఇస్తున్నాము. ఇది యాపిల్ బేర్, ఇది గంగారేగువన్ చెట్లు. మనం హార్డ్ ప్రూనింగ్ చేయడం జరిగింది సమ్మర్లో. ఈ మళ్ళీ 2 మంత్స్లో పికప్ అయిపోతాయి చెట్లన్నీ కూడా. ఇది మెహందీ చెట్టు. ఇది ఇది మరొక రకం యాపిల్ బేర్ చెట్టు. ఇది రెడ్ యాపిల్ బేర్. ఇది బత్తాయి చెట్టు ఫ్రెండ్స్. ఇది స్వీట్ ఆరెంజ్. చూడండి ఎంత బాగా గ్రోత్ ఉందో. వీటన్నిటి కూడా మనం కేవలం LCNF liquids ఇస్తున్నాం. చూడండి ఫ్రెండ్, ఇది సపోటా చాలా బాగా వచ్చింది. అది అల్లం నేరేడు చెట్టు చాలా పైకి వెళ్ళిపోయింది. ఇది స్వీట్ ఆరెంజ్ చాలా బాగా వస్తుంది. దీనికి మనం వారం రోజుల క్రితమే లిక్విడ్ చేయడం జరిగింది.